సోలాపూర్ సోలాపూర్ రైల్వేస్టేషన్ ఇదే. solapur అన్నది మహారాష్ట్రలో ఉంది, కానీ ఇది తెలంగాణకి, ఒకప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి, అలాగే కర్ణాటకకి బార్డర్లో ఉన్నటువంటి రైల్వే స్టేషను. సోలాపూర్లో చాలామంది తెలుగు వాళ్ళు ఉన్నారు. అక్కల్కోట్ అలాగే తుల్జాపూర్ ఇలాంటి పుణ్య ప్రదేశాలకి రైల్వే స్టేషన్ లేకదు. solapur దిగి అక్కడి నుంచే అక్కల్కోట్ స్వామి సమర్థ దర్శనానికి కానీ, తుల్జాభవాని మందిరానికి కానీ, ఇకపోతే పండర్పూర్ కూడా ఇక్కడి నుంచే దిగి వెళ్తారనమాట ఎక్కువగా. సోలాపూర్ రైల్వేస్టేషను చాలా పెద్దది. వర్షం పడడంతో మరింత అందంగా కనిపిస్తుంది. బస్టాండు, రైల్వే స్టేషను కొంచెం దగ్గర దగ్గరలోనే ఉంటాయి సోలాపూర్కి. solapur చాదరకి బాగా ఫేమస్. ఇక్కడి నుంచి అక్కల్కోట అని మంచి పుణ్యక్షేత్రం ఉంది స్వామి సమర్థ గురించి. దానికి ఒక మంచి వీడియో చేశాను, ఖాళీ ఉన్నప్పుడు చూడండి. అలాగే తుల్జాపూర్ తుల్జాభవాని మందిరానికి కూడా ఒక మంచి వీడియో చేశాను. పండర్పూర్కి సంబంధించి మరింత పూర్తి వివరాలతో వీడియో చేశాను. సోలాపూర్ రైల్వేస్టేషన్కి రిటైరింగ్ రూమ్స్ కూడా ఉన్నాయి. మీకు వీడియో నచ్చితే గనక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని Rocky Walker Telugu కోరుకుంటున్నాను.